నమస్తే, welcome to three T T V.
మన కాలనీ అభివృద్ధి కొరకు
అభివృద్ధి కొరకు అంతఃకరణ శుద్ధితో నిర్విరామముగా కృషి చేస్తానని
అంతఃకరణ శుద్ధితో నిర్విరామముగా
అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు మరియు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ వీర్లపల్లి శంకరయ్య గారి సహాయ
పోయినాము. ఈ విధంగానే ముందు ముందు ఇంకా అభివృద్ధి అంటే పార్కులో పట్టనంత మంది ఇక్కడ మన మహిళలు, మన అన్నలు అందరూ సిఎస్కేలో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఆనందంలో పాల్గొంటూ మా అందరికీ సహకార సహాయ సహకారాలు.
భూషణ్ అనే నేను
అసోసియేషన్ అనండి, ఇవ్వండి, అది మైక్ మైక్ తీసుకున్నాను. వైస్ ప్రెసిడెంట్గా
వైస్ ప్రెసిడెంట్గా
ఎన్నిక కాబడి పక్ష
ఎన్నిక కాబడి
నమః. ఇది శ్రీ జ్యోతి ప్రజ్వలన ముహూర్త సుముహూర్త అస్తు. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజ.
వారు కూడా వారి వారి స్థానాల్లోనే నిలబడి ఇవ్వండి సార్, మైక్ ఇవ్వండి. ఒకరికొకరు పేరు చెప్పండి.
బండాడ సునీత అను నేను.
ఓకే, మీరు పాస్ పాస్ చేయండి.
వట్టిగూజు విజయలక్ష్మి అనే నేను.
అగ్రం ప్రశాంత్ కుమార్.
గౌరవ శాసనసభ్యులు
శ్రీ వీర్లపల్లి శంకరయ్య గారి
శ్రీ వీర్లపల్లి శంకరయ్య గారి
సహాయ సహకారాలతో
సహాయ సహకారాలతో మన కాలనీ అభివృద్ధి కొరకు
మన కాలనీ అభివృద్ధి కొరకు అంతఃకరణ శుద్ధితో నిర్విరామముగా
అంతఃకరణ శుద్ధితో నిర్.
షాద్నగర్ షాద్నగర్ కోశాధికారిగా పదవి స్వీకరిస్తూ పక్షపాతం లేకుండా నిర్భయంగా అసోసియేషన్ సభ్యులు, కాలనీవాసులు మరియు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ వీర్లపల్లి శంకరన్న గారి సహాయ సహకారాలతో మన కాలనీ అభివృద్ధి కొరకు అంతఃకరణ శుద్ధితో నిర్విరామముగా కృషి.
శ్రీ బిఎల్వి ప్రసన్నకుమార్ అని నేను సిఎస్కే వెల్ఫేర్ అసోసియేషన్ షాద్నగర్ పక్షపాతం లేకుండా నిర్భయంగా అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు మరియు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ వీర్లపల్లి శంకరయ్య గారి సహాయ సహకారాలతో మన కాలనీ అభివృద్ధి కొరకు అంతఃకరణ శుద్ధితో నిర్విరామంగా కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తదుపరి ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని ఈ యొక్క
అందరికీ నా యొక్క నమస్కారము. స్టేజ్ మీద అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ఇవాళ మనం అందరము ఒక కుటుంబ సభ్యులుగా ఇక్కడ ఏర్పడినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ విధముగా మనము ఇతరులకు యూనిటీ అనేది చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనం చేరుకున్నది ఇతరులకు ఒక ఆదర్శం అవ్వాలి. ఇక్కడ సేమ్ ఎలా అనిపిస్తుంది అంటే, నేను గతంలో ఆర్మీలో ఉన్నప్పుడు ఇలాగే అన్య మతాలు అన్య కులాలతో కలిసి ఉన్నాను. సేమ్ అదే విధంగా ఈ సిఎస్కే కాలనీలో కూడా ఉన్నాము. కానీ ఒక ప్రశాంతత అని కోల్పోయిన విధము కొంచెం కనిపిస్తుంది. కాబట్టి అదే.
ధన్యవాదాలు తెలుపుతున్నాను, ఎందుకంటే ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ఈ నమస్కారాలు కూడా తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మనము మనకి కాలనీ చాలా పెద్దది, సిఎస్కే కాలనీ షాద్నగర్లోనే అతి పెద్దది. ఎవరు వచ్చినా కానీ దీనికి చాలా ఎక్కువ. మేము ఇంతకుముందు మా శాసనసభ్యులు శంకరన్న గారిని కలిసాము. ఆయన ఏమన్నారంటే, మీరు ఏం చెప్పినా ఎవరు వచ్చినా కానీ మీ అభివృద్ధి ఆగదు, మీ కాలనీని నేను అభివృద్ధి చేసి చూపెడతా అని మాకు ఒక మాట ఇచ్చిండు. ఇది చాలా శుభం శుభప్రదమైన మాట. ఆయన ఒక పాజిటివ్గా కాలనీ చాలా ఏళ్ళ నుంచి వెనుకబడింది, దీన్ని పట్టించుకోలేదు, నేను దీన్ని ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని దీన్ని డెవలప్ చేస్తాను, బాగా అవుతుంది కాలనీ. మేము మీ
సిఎస్కే అసోసియేషన్ నుండి ఈరోజు కొత్తగా నూతన కమిటీ ఏర్పడింది. ఈ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం ఈరోజు అందరూ చేత చేయబడింది. ఈ ప్రమాణ స్వీకారంలో మా మహిళా మనులు కూడా వైస్ ప్రెసిడెంట్గా, జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోబడినారు. అందుకు మాకు కమిటీ వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంకా మున్ముందు మన సునీతా మేడం కూడా మార్కెట్ చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఆమె ఆ ఆధ్వర్యంలో మేము ఇంకా మహిళలకు సంబంధించినటువంటి టెంపుల్ కమిటీ కానీ మహిళా కమిటీని కూడా ఏర్పాటు చేసుకుంటాము. ఆ అక్క ఆధ్వర్యంలో మేము ఇంకా ఎంతో ముందు ముందుకు వెళ్ళి చైతన్యవంతులుగా చేసి సిఎస్కే అంటే ఏదో నిరూపించుకోవాలని, గుర్తింపు తెచ్చుకోవాలని మా మహిళా మనులందరూ కోరుకుంటున్నారు. వీ వీరి యొక్క ఐక్యమత్యమే రేపు మా యొక్క బలం. కాబట్టి మా సిఎస్కే ఎప్పుడైతే అభివృద్ధి చెందాలంటే పురుషులతో పాటు మహిళలు కూడా ఉండి వెను మేమందరము కలిసిమెలిసి ఉంటూ మన గ్రీన్ విల్లాస్ను గోల్డెన్ విల్లాస్గా మార్చుకోవాలని అందరి అభిప్రాయము. నా యొక్క అభిప్రాయం కూడా అదే.
ఈరోజు సిఎస్కే కాలనీ వాసులకు నమస్కారము. ఈరోజు జరిగిన సమావేశము న్యూ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున కాలనీ వాసులందరూ ఇక్కడ ప్రజెంటేషన్ చేసి ఈ సమావేశాన్ని విజయవంతపరిచారు. ఇక్కడ కాలనీ పెద్దలు ఈ సమావేశంలో వాళ్ళ వాళ్ళ సలహాలు, సూచనలు కూడా ఎన్నో తెలియజేశారు. దాన్ని అన్ని దృష్టిలో పెట్టుకొని అతి త్వరలో మేము ప్రజెంటేషను ముందు ముందుకు ఎలా ఈ కాలనీ అభివృద్ధి తీసుకెళ్ళాలని వాళ్ళకు సమాచారము సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తాము ప్రతి కాలనీ వాసులకి. ఇంకోటి, ఈ ఈ అసోసియేషను ఏర్పాటు చేయడంలో ఫస్ట్ మేము ముందుగా ఈ association panel registration Telangana government act కింద రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము. తర్వాత ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు మన వీర్లపల్లి శంకర్ గారు మాకు అండదండలు మీకు ఎల్లవేళలా ఉంటాయని, మీరు ధైర్యంగా మీ కాలనీ విషయంలో అన్ని అభివృద్ధి పనులు మీరు మంచిగా సమస్య లేకుండా పరిష్కారం చేసుకోండి, నేను ఎల్లవేళలా మీ వెంబడ ఉంటానని ఆయన అభయహస్తం ఇచ్చారు. దీనికి కాలనీలో సిఎస్కే కాలనీ గత పదిహేను ఏళ్ళ నుంచి చాలా వెనుకబడిపోయింది. ఆ విషయంలో నేను కూడా చాలా విచారిస్తున్నాను. ఇంత మంచి వాతావరణం ఉన్న సిఎస్కే కాలనీ ఇంత దారుణంగా మారింది. నేను లాస్ట్ టైం ఈ కాలనీ విజిట్ చేసినప్పుడు నాకే చాలా బాధాకరం అనిపించింది, ఇంత మంచి కాలనీ ఇంత భ్రష్టు పట్టించారని. దీని విషయంలో నేను కూడా మీకు అండదండలు ఉంటాను. రేపు జరగబోయే ముందు ముందు వచ్చే కౌన్సిలర్లు కానీ, మున్సిపాలిటీ చైర్మన్ కానీ, మా ఎమ్మెల్యే గౌరవనీయ వీర్లపల్లి శంకర్ గారు అంది అందరి సహాయ సహకారాలు తీసుకొని ఈ కాలనీ ఇంకా అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకెళ్తామని.
సిఎస్కే పేరు కూడా సిఎస్కేనే ఉండాలి. వేరే ఎవరు గోపాలాల్ ప్యానల్, బాలకృష్ణ ప్యానల్ అట్లా కొత్త పేర్లు పెట్టుకోవడానికి హక్కు లేదు. ఇప్పుడు సిఎస్కే ప్యానల్ ఉంది, ఇదే పేరుతో నడవాలి. రిష అదే. ఈ మధ్యలో కొత్త కొత్త పేర్లు వస్తున్నాయి, అటువంటి రానియకండి దయచేసి. మన ఇంటి వారి ఇంట్లో పెట్టుకోండి. దీన్ని డెవలప్ కావాలంటే మీరందరూ కంకణ కట్టుకోవాలి. భారతదేశం ఎట్లుందో సిఎస్కే అట్లుంది. సనాతన ధర్మం ఇక్కడ మెరాలి, అన్ని ధర్మాలు రావాలి, అందరు కలిసి పనిచేయాలి. చేస్తేనే ఇది ఒక యూనిట్ వస్తుంది. ఇంత మంచి పార్క్ ఎక్కర్లేదు. నేను సిఎస్కే ఒక హైడ్రా తర్వాత రేరా కం దాంట్లో పనిచేస్తున్నా. పదేళ్లలో సిఎస్కే యజమాని మొత్తం చేసియాలి, దాన్ని రెఫర్ చేశాను. పద్నాలుగు అయింది ఇప్పుడు. సిఎస్కే చమలాల్ పటేల్కు మీరందరూ కలిసి లెటర్ ఇస్తే నాలుగేళ్ళు ఎక్కువైంది, అతనికి ఫైన్ పడుతుంది. మన దగ్గర తీసుకున్న లక్షల రూపాయలు కూడా చేసి పార్క్ అన్ని చేయిస్తా అంటున్నాడు. మీరందరూ ముందుకు రండి. పదేళ్లలో ఏ వెంచరైనా తయారు చేసి మనందరికీ అన్ని ఫెసిలిటీ ఇవ్వాలి. ఇప్పుడు పద్నాలుగు ఏళ్ళు ఇది మన రాష్ట్రంలో రేరా వచ్చింది, హైదరాబాద్ వచ్చింది, రూల్స్ ప్రకారంగా.
వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరియు ఈ ఈ కమిటీలో ఫామ్ అయిన ఫామ్ అయినటువంటి మెయిన్ మెయిన్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరెవరైతే సహకార సహాయ సహకారాలు అందించారో వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరియు ఈ ఈ ఏర్పడే కమిటీకి ఒక చరిత్ర ఉందండి. ఎవరూ కూడా కష్టపడకుండా పైకి రాలేదు. ఈ కమిటీలో ఎవరెవరు అయితే ఫామ్ అయినామో అధ్యక్షుల దగ్గర నుంచి, గౌరవ అధ్యక్షుల దగ్గర నుంచి, మన ప్రధాన కార్యదర్శిగా నేను, కోశాధికారిగా మన బాలకృష్ణ గారు, ఇంకా ఎంతమంది అయితే ఎవరెవరైతే ఈ కమిటీలో సపరేట్ చేసామో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఒక టైప్ ఆఫ్ చరిత్ర ఉందండి. వాళ్ళు చాలా కష్టపడి ఎన్నో ఒడిదుడుకులకు లోనై ఒడిదుడుకులకు ఎదుర్కొని కష్టపడి పైకి వచ్చిన టీం అండి ఇదంతా. సో ఎందుకు కష్టపడి టీం పైకి వచ్చామంటే మాకున్న పరిస్థితులను బట్టి, మాకున్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ కానీ, మాకున్నటువంటి పరిస్థితులను బట్టి కానీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము చాలా కష్టపడి పైకి వచ్చామండి. అలాగే ఈ కాలనీ అభివృద్ధి కోసం ఎంతో కష్టపడి పనిచేస్తామని మీ అందరికీ ప్రమాణం చేస్తున్నాం మేము.
అని ఇప్పుడు మన కాలనీలో అభివృద్ధి జరుగుతుందంటే మన ఎమ్మెల్యే గారు ఇచ్చిన ఫండ్ మున్సిపల్ నుంచి వచ్చినది మిషన్ భగీరథ. ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని చేసినందుకు చేస్తుంది తప్ప ఎవరు ఏమో సొంత లాభాలకు ఎవరేం చేయట్లేదు. అది అది గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్ మాత్రమే సంబంధం. మనము ఎవరు ఇంటి నుంచి డబ్బులు పెట్టి ఎవరేం పని చేయట్లేదు. అది దాన్ని అందరు కూడా గమనించవలసిందిగా కోరుచున్నాము. సరే, డ్రైనేజ్ అనేది ఈ రోజుతోని కంప్లీట్ అయిపోదు, నెక్స్ట్ కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఆ టైం పెడతా మిగతా కార్యక్రమాలు ఏమైనా ఉంటే మన మున్సిపల్ ఆఫీస్కు కానీ, తర్వాత ఎమ్మెల్యే గారిని కానీ, ఎంపీ గారిని కానీ ఏమైనా అవసరం ఉంటే వాళ్ళని కలిసి మన సమస్యలు ఏమైనా ఉంటే అక్కడ చర్చించుకొని, లేకపోతే మన లెటర్ ప్యాడ్ ద్వారా ఏమైనా ఉంటే కూడా అక్కడ ఇచ్చి కార్యక్రమాలు ఏమైనా ఉంటే కూడా ఫండ్స్ తెచ్చుకొని ఉంటే తెచ్చుకుందాము. తర్వాత ఈ మనకు కమిటీ ఎట్లుందంటే చూడడానికి కూడా ఒక జంబో ప్యాక్ లాగా ఉంది. ఈ కమిటీలో కూడా మనం ఆలోచన చేసి ప్రతి ఒక్క యూనిట్ అంటే అధ్యక్షుని దగ్గర నుంచి మనకు మీడియా వరకు ఎట్లున్నారంటే ఒక యంగ్ మన కాలనీలలో ఎప్పుడు ఒకరే అని కాకుండా ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వాలి, ఒక యంగ్ చాపు వాళ్ళకు కూడా ఇవ్వాలి, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ముందరకు వచ్చినందుకు మహేష్ గౌడ్ నేను సంతోషిస్తున్నాను. తర్వాత నెక్స్ట్ ఈ కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయో అతి త్వరలోనే మేము కార్యాచరణ ప్రకటి అందులో మా ఉద్దేశం ఏంటంటే మహిళలను కూడా ముందుకు తీసుకెళ్ళి మహిళలు కూడా మా దాంట్లో ఉండాలనే ఉద్దేశంతో మేము మహిళలను కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు లేనిది ఈ రోజు ఇంతమంది ఇంత వేదిక ఉందంటే ఇంతమంది మహిళలు మనకు కనిపిస్తున్నందుకు వేదిక చాలా సంతోషంగా అనిపిస్తున్నది. తర్వాత మన కమిటీ కూడా ఈ ప్రమాణ స్వీకారం కూడా లేట్ కావడానికి కారణాలు కూడా అనుకుంటారు, ఇన్ని రోజులైంది మీరు ఎందుకు చేయలేరని. మాకు రిజిస్ట్రేషన్ కొద్దిగా లేట్ అయినడం వల్ల రిజిస్ట్రేషన్ రావడానికి కొద్దిగా లేట్ అయినందుకు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత చేద్దామని ఏది చేసినా మా లీగల్ అడ్వైజర్లు ఏమన్నారంటే రిజిస్ట్రేషన్ కాదు మీరు ప్రమాణ స్వీకారం చేయొద్దు, రిజిస్ట్రేషన్ అయిన తర్వాత చేయమన్నందుకు అందుకోసం లేట్ అయింది తప్ప వేరేది ఏం లేదు, మాకు అటువంటివి కూడా ఏం లేదు. కాబట్టి మహిళల కూడా ఎప్పటికి కూడా అన్ని విధాలలో మేము మహిళలకు ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం ఉందో ముందర ఉంటాము. ఏ కార్యక్రమంలో మహిళల నుండి చేస్తేనే మేము కార్యక్రమం కమిటీ నుంచి చేయగలుగుతాము. మహిళా మనులు లేని మేము కూడా.